హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఆల్రెడీ మీకు థంబ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఈరోజు ఏంటంటే గాన ప్రపంచంలో రెండవ స్థానంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారు మా నంద్యాలలో వెలిసి ఉండటం మాకు చాలా సంతోషకరం అండి, మా అదృష్టం అనే చెప్పొచ్చు. అయితే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ అమ్మవారికి చీర సారె తీసుకొని వెళ్తూ ఉంటారనమాట. అయితే ఈసారి అమ్మవారికి చేసినటువంటి స్వీట్స్ ఏంటి, అవి ఎలా చేయాలి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా పల్లి చిక్కి ఎలా తయారు చేయాలి, అలాగే పర్ఫెక్ట్ కొలతలతో రాయలసీమ స్పెషల్ అయినటువంటి కజ్జికాయలు ఎలా తయారు చేయాలి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. రండి మరి. ఉదయాన్నే మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కాసింత తొందరగానే లేస్తాం కదండి. వాకింగ్ అనేది నడమ సరిగ్గా వెళ్ళట్లేదన్నమాట. అందులో రోజు వర్షమే పడుతుంది. మనం ఎక్కువగా మన మనసుని చెడుకే ప్రియారిటీ ఇస్తాం కదండి. వర్షం పడుతుందని చెప్పేసి రగ్గు కప్పుకొని పడుకుంటూ ఉంటాం కదా, ఇలాగే చాలామంది చేస్తూ ఉంటారనుకోండి. సో అయితే ఇంట్లో యోగా మాత్రమే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఏంటంటే గాన ఇడ్లీ చేసి సాంబార్ చేద్దాము, చట్నీ చేద్దాము అని చెప్పేసి ఇడ్లీకి అయితే వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా పొంగింది కదా. మా ఇంట్లో ఇడ్లీలు కూడా చాలా స్మూత్గా ఉంటాయండి. అయితే మొన్న అత్తయ్య మామూలుగా బొమ్మల సత్రంలో ఉన్నటువంటి బాబా గుడికి వెళ్ళేసి వచ్చింది. నేనేమో సాంబవరంలో ఉన్నటువంటి బాబా గుడికి వెళ్ళేసి వచ్చామండి గురు పౌర్ణమి రోజు. ఇంకా విభూతి అంతా తీసుకొని ఇలాగ ఒక బాక్సులో వేసేస్తూ ఉంది. పెద్దవాళ్ళు ఉంటే ఎంత మేలు కదండి నిజంగా. ఇట్లాంటివన్నీ తెలియని పనులు అనమాట. మనమేమో అలాగనే పెడతాము, వాళ్ళేమో ఒక బాక్సులో వేసేసి బయటికి వెళ్ళినప్పుడల్లా విభూది పెట్టుకోండి అని చెప్తూ ఉంటుంది. ఇంక ఇడ్లీలు చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇంకా అయితే ఈరోజు గుడికి వెళ్ళాలి అని చెప్పాను కదండి. సరే ఫస్ట్ పూజ చేసుకుందాము, తర్వాత నిదానంగా స్వీట్స్ చేసుకుందాము అని చెప్పేసి ఇలాగా పూలన్నీ ఒక బాక్స్లో వేసేసుకొని, మల్లెపూలండి, జాజి పూలు భలే మంచి వాసన అనమాట. ఇంకా వాటితో పాటుగా గులాబీలు, చామంతులు ఇలాగా తెచ్చుకొని ఈ విధంగా పెట్టేసి ఇలాగా అలంకరించుకున్నానండి. మనం ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు స్వామిని తండ్రి ఏదైనా కూడా బాగా మంచిగా కుదరని తండ్రి అని అట్లాగా మొక్కుంటూ ఉంటాము. అందరూ చల్లగా ఉండాలి అని చెప్పేసి అలాగా మొక్కుంటాం కదండి. ఇంకా ఈరోజు పల్లి చిక్కి తయారు చేసుకుందామండి. సో పానిక పప్పు అనుకోండి, అయితే పలకలు పలకలుగా తయారు చేసుకుందాము. ఒక్క చుక్క నీళ్లు వేయకుండా తయారు చేసుకుందామండి. సో ఇది నేను ఫస్ట్ టైం అయినా కూడా ఎంత ఈజీగా చేశానంటే ఇంత ఈజీనా అని అనిపించిందండి. మనము పల్లీలను వేయించుకునేటప్పుడు మందం పాటి కడాయి పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని అవి కొంచెం ఆయిల్ వస్తుంది అనమాట మనకి. బాగా వేగిన తర్వాత మనం ఇట్లాగా అంటే పొట్టంతా పోతుంది అనమాట. సో అప్పుడు మనం తీసుకొని ఇలాగా ఒక టవల్లో వేసేసి చక్కగా రేకులు కట్టే ఉంటుంది చూడండి, దాంతో అంటాము. దాంతో అనేటప్పుడు పక్కకి ఎంత పొట్టు పోతుంది అని చెప్పేసి జస్ట్ అట్లాగా కొంచెం అడిచేసి ఈ విధంగా ఇలాగ అంటూ ఉన్నానండి. కొంచెం మనం ప్రెస్ చేసినట్టుగా అంటే ఆ పైన పప్పుకు ఉండే పైన ముక్క అంతా పోతుంది, దబ్బలు దబ్బల్లాగా అవుతాయి. అలాగే కొంచెం మనకు నలిగినట్టుగా అనిపిస్తే ఇంకా చాలా బాగా వస్తాయండి. పల్లీలు మాత్రము బాగా కండగలిగినవి కాబట్టి చాలా బాగున్నాయండి టేస్ట్ అసలు. ఇంకా పొట్ట అంతా మనము సింకులో చెరగటము ఇలా చేస్తే అంతా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇలాగా ఒక జాలి గంటతో అనేసి ఈ విధంగా వేసేసుకుంటానండి. మనము వంట చేసినంతసేపు చిదుగు చిదుగులాగా పెట్టుకుంటే చిరాకు వచ్చేస్తుంది కదా. ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ వంట చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుంది కదండి. అసలు నేను వంట చేస్తే ఎన్నిసార్లు తుడుచుకుంటానో మీరు కూడా అంతే కదా. సరేనండి. ఇంకా ఆ తర్వాత ఒక బాండి పెట్టేసుకొని ఫస్ట్ మనం నెయ్యి వేసేసుకొని ఒక కప్పు పల్లీలు అయితే ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అది కూడా మనము ఇలాగ బాగా సన్నగా దంచుకుంటే తొందరగా రెడీ అవుతుందన్నమాట. సో అంత లోపల నేను ఈ విధంగా ఒక బటర్ పేపర్ తీసేసుకొని వాటికి నెయ్యి అంతా పట్టించి పెట్టానండి. ఇంకా ఇప్పుడు బెల్లం అంతా బాగా కరుగుతూ ఉంది కదా, మీరేం కంగారు పడనవసరం లేదండి. మనం సిమ్లో పెట్టుకొని ఇలాగ బాగా కరగబెట్టుకోవాలి. కొంచెం లూజ్ మాత్రం ఖచ్చితంగా అవుతుందండి. ఒకవేళ మీరు తేడాగా ఉన్నటువంటి బెల్లం తీసుకొని కరగలేదని కంగారు పడుకుంటా ఉంటే కొంచెం నెయ్యి వేసేసుకోండి, తొందరగా లూజ్ అవుతుంది. సో ఈ బెల్లం మాత్రం చాలా మంచిదండి, ఉంట బెల్లం అన్నమాట. మేము ఈ బెల్లం భక్ష్యాలకు కానీ కజ్జికాయలకు కానీ ఇదే బెల్లమే వాడతాము. ఇంకా ఆ తర్వాత వీటిలో అంతా కరిగిన తర్వాత కొంచెం చిటికెడు వంట సోడా అలాగే యాలకుల పొడి వేసేసి ఇలాగ బాగా కలుపుకోవాలండి. కలుపుతూ ఉండంగానే మనకు బంగారు వర్ణం వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాటితో పాటుగా చిన్నగా బుడగలు బుడగలు రావాలండి, అంతవరకు కలియబెట్టుకోవాలి. ఇక్కడ బాగా గమనించండి, అంతా కరిగిన తర్వాత సిమ్లో మాత్రమే పెట్టుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో నీళ్లు తీసేసుకొని మనం ఇలాగా వేసేసి కొంచెం చెక్ చేస్తే గాన అది ఆ పాకం అనేది ఇలాగా మనము కట్ చేస్తే టక్ టక్ అనాలన్నమాట. అప్పుడు మనకు పర్ఫెక్ట్ పాకం అండి. ఇంకా ఎవరైనా కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. అది కూడా తొందరగా పాకం వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇలాగ అంటూ ఉంటే టక్ టక్ అంటుంది కదా, అట్లాగా తునగాలన్నమాట, మనకు శబ్దం రావాలి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి, మీరు బాగా గమనిస్తే బుడగలు బుడగలుగా వస్తూ ఉంది కదా. ఈ టైంలో మనం ఏం చేయాలంటే కొంచెం నెయ్యి వేయాలి. అప్పుడు మనము చేసినటువంటి పల్లి పట్టీకి షైనింగ్ అలాగనే ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా ఆ తర్వాత వేయించుకున్నటువంటి పల్లీలు వేసేసి సిమ్లో పెట్టుకొని ఇలాగ బాగా కలియబెట్టాలండి. ఈ విధంగా కలియబెట్టిన తర్వాత మనము బటర్ పేపర్ అయినా లేకుంటే ఇవి ఎకో బేక్ పేపర్స్ అండి, ఏది లేదనుకోండి మనకు మామూలుగా రేకులు కట్ట చేసేటటువంటి పలక ఉంటుంటుంది కదండి, దాని మీదైనా వేసుకోవచ్చు. లేదు అంటే బండదైతే ఎక్సలెంట్ అండి. బండకంతా మనం నెయ్యి పట్టించుకొని మనం వేసేసుకొని ఇలాగ పలకల్లాగైనా చేసుకోవచ్చు.
సో నేనైతే ఇలాగ వేసేసి ఆ తర్వాత రేకుల కట్టెకు నెయ్యి పట్టించి ఈ విధంగా మొత్తం అంతా ఇలాగ అంటూ ఉన్నానండి. మనకి ఎంతవరకు సాగాలో అంతవరకు అంటూ ఉంటే వేడిగా ఉండగానే అనాలండి. అప్పుడే మనకు అనుకున్నటువంటి సైజులో మనకు పల్లి పట్టి వస్తుంది అనమాట. ఇంకా అన్న తర్వాత సైడ్కి అంతా నీట్గా చాకుతో ఇలాగా అనేసి మళ్ళీ ఒకసారి ఇలాగా అంటూ ఉన్నాను అనమాట. సో చూసారా, మొత్తం అంతా ఇలాగా అనేసాను. ఇంకా వేడి చల్లారని తొలికే మనం ఒక నైఫ్ తీసేసుకొని వాటికి నెయ్యి పట్టించి ఇలాగా కట్ చేసుకోవాలండి. మనం ఆరిపోయిన తర్వాత కట్ చేయలేము ఎప్పటికైనా కూడా, కొంచెం మనకు వేడిగా ఉండగానే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇంకా కట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా పట్టి అనేది నీట్గా వచ్చేస్తుందండి, అట్లాగనమాట. సో ఎవరైనా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. అయితే మనం పల్లీలు వేయించుకునే విధానము చాలా బాగా వేయించుకోవాలండి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం కూడా మంచిదే తీసుకోవాలండి. కొంచెం వంట సోడా వేసామనుకో చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఈ విధంగా తీసేసి చూపిస్తూ ఉన్నాను. ఇలా అంటే టక్ టక్ అంటూ ఉన్నాయి చూడండి. మనం తినేటప్పుడు కూడా క్రిస్పీగా చాలా బాగున్నాయండి టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా లేదు మా పిల్లలు ఇట్లా పల్లీలు పల్లీలుగా వద్దు అని అనుకుంటే మనం కొంచెం ఒక ఇంచు మిక్సీ పట్టేసి అలాగైనా కూడా చేసుకోవచ్చు. ఇదే పాకమే పట్టుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆల్రెడీ మన వీడియోలో పోయినసారి కాక ఆ పోయినసారి అమ్మవారికి నూగు ముద్దలు కూడా చూపించానండి, చాలా బాగా కుదిరాయి. ఇంకా ఆ తర్వాత మా వదిన గారు చేసినటువంటి మైసూరు పాకు, లడ్డు, ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఒక రకం స్వీట్ అయితే తీసుకొని వెళ్తూ ఉన్నామండి. ఈసారి మాత్రము ఇలాగ తీసుకొని వెళ్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగుంది కదా. అసలు అమ్మవారి గుడికి ఎంతమంది వస్తారంటే మా నంద్యాలలో ఆల్మోస్ట్గా చాలా మంది వెళ్తారండి. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఎక్కువగానే ఉంటారు, మధ్యలో తగ్గిపోతారు, మళ్ళీ లాస్ట్లో ఎక్కువగా ఉంటారండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుందండి. అంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. అయితే నేను ఒక్కదాన్ని కదా వీడియోలు తీసుకునే పని అసలు చాలా కష్టం అండి. ఇట్లా తీసుకొని చూపియాలి అంటే మా మున్ని తీస్తూ ఉంటుందన్నమాట. సరే మున్ని ఒక ఫోటో కొట్టు, ఒక వీడియో తీయని లాస్ట్లో అడుగుతానండి. నిజంగా యూట్యూబ్ చేసే వాళ్ళకు చాలా అవస్థలండి. అక్కడ కెమెరాలో మనం బాగా వస్తున్నామా లేదా, సర్దుకున్నామా లేదా ఇట్లాగా అనుకుంటూ ఉంటాం కదా. ఇంక ఇక్కడ చూడండి చూపిస్తూ ఉన్నాను. అసలు ఇలా తుంచంగానే టక్ టక్ అంటాయండి, అంటే అంత క్రిస్పీగా వచ్చాయన్నమాట. అలాగే ఎప్పుడైనా కూడా అమ్మవారికి రెండు రకాల స్వీటు, ఒక కార తీసుకొని వెళ్ళాలండి. సరే ఇంకొక స్వీటు కజ్జికాయలు తయారు చేసుకుందాము, అది కూడా పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తూ ఉన్నానండి. నేనైతే ఒక కప్పు పుట్నాలు తీసుకున్నాను. మేమైతే ఎక్కువ శాతం పప్పులు అంటామండి. ఒక కప్పు పప్పులు తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మీకు ఒకవేళ పొట్టు ఉంటే వాటిని పిండిని మాత్రం ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఇంకా ఆ తర్వాత తీపి వచ్చేసి బెల్లం చూసారా, ఆ కప్పుకి ముక్కాలు భాగం వరకు పోసాను, పావు భాగం వరకు చక్కెర వేసేసి అందులోనే కొంచెం యాలకలు వేసేసి ఈ పప్పుల పొడిలో వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. మనకు పిండి చూస్తే కొంచెం బరకగా ఉండాలి, కానీ మెత్తగా అంత బెల్లం అంతా బాగా నలగాలన్నమాట. అట్లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా బాగా కలుపుతూ ఉన్నానండి. అలాగే వీటిలోకి కొబ్బరి డైరెక్ట్గా వేసి మిక్సీ పట్టకుండా ఈ విధంగా మనం తురుము పట్టి వేసేస్తే చాలా బాగుంటుందండి. సో చాలామందికి తెలుసు, మా రాయలసీమ సైడు చాలామంది కూడా ఇలాగనే చేసుకుంటారు. ఇంకా ఇప్పుడేమో పప్పుల పొడిని పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత కర్జికాయలు మనం తయారు చేసుకోవటానికి రేకులు పట్టుకోవడానికి పిండి కావాలి కదండి. సో ఆ పిండి మేము పేని రవ్వ తీసుకుంటాం అన్నమాట. పేని రవ్వ సగభాగం, నువ్వు ఏ కప్పుతో అయితే పుట్నాలు కొలుస్తావో అదే కప్పుతో సగభాగం పేని రవ్వ వేసేసుకోవాలి. అందులో ఒక్క రెండు స్పూన్ల మైదా పిండి వేసేసి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నెయ్యి వేసేసుకొని ఇలాగ బాగా కలుపుకోవాలండి. మీ దగ్గర మీగడ ఉంటే మీగడ కూడా వేసేసుకోవచ్చు. ఇంకా నీళ్లు మాత్రము పావు భాగానికన్నా కొంచెం ఎక్కువ పడతాయండి. మనకు రవ్వ కొంచెం లావుగా ఉందనుకోండి నీళ్ళు ఎక్కువగా పడతాయి, రవ్వ సన్నగా ఉంటే కొంచెం నీళ్ళు తక్కువగా పడతాయి అన్నమాట. ఆ విధంగా మనం వేసేసుకొని ఇలాగ కన్సిస్టెన్సీ ఇలాగా ఉండేటట్లుగా మనం తడుపుకోవాలి. సో ఇంకెప్పుడైతే మూత పెట్టేశానో ఒక్క పది పదహైదు నిమిషాలు ఆగేసి వెంటనే ఈ విధంగా మనము బాగా చక్కగా ఒక గుండ్రాయిని తీసుకొని దానికి కూడా మనము నూనె పట్టించి ఇలాగ దంచుకోవాలి. బాగా దంచితే పిండి మిత్తూగా వస్తుంది. ఆ తర్వాత మనము కజ్జికాయలు చేసుకుంటే ఎక్కడే కానీ మనకు బుర్ర పడటము ఇలాంటివన్నీ ఉండవండి. ఇంకా నేనైతే అన్నీ ఒకే సైజులో రావాలి అని చెప్పేసి ఇలాగ కట్ చేసేసాను. సో కట్ చేసిన తర్వాత అన్ని అత్తెలు మీ గుండ్రంగా చేసేసుకొని పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని వాటి మీద ఒక టిష్యూ క్లాత్ని వేసేసుకొని కొంచెం తడి చేయాలండి. ఇంకా ఆ తర్వాత ఇలాగా బాల్స్ అన్నింటినీ వేసేసుకొని మళ్ళీ పైన తడి క్లాత్ వేసేసుకొని ఇలాగ రేకు పట్టుకుంటున్నానండి. మనం రేకు పట్టినది కూడా ఎప్పుడైనా కూడా తడి క్లాత్ మీదనే వేయాలండి. అప్పుడు మనం చక్కగా కజ్జికాయలను అతుక్కోవచ్చు అనమాట. అయితే చాలామంది మీరు రీల్స్ ఎలా చేస్తారక్క అని అంటూ ఉంటారు కదండి. రీల్స్ ఇలాగా చేస్తూ ఉంటానండి. ఒక సెల్లులో మాత్రం యూట్యూబ్కి అడ్డంగా తీస్తాను, రీల్స్కి మాత్రం ఇన్స్టాగ్రామ్ పేజీలో పెడుతూ ఉంటాను కదండి. నిలువుగా ఇలాగ రీల్స్ తీసి పెడుతూ ఉంటాను. అయితే ఈరోజు సరిత వచ్చిందండి. నేను ఇంకా ఏ పనైనా కూడా సరిత రాధా అని ఇద్దరిని పిలుచుకుంటూ ఉంటాను కదా. ఇంకా వీడియోస్ తీద్దురా సరిత అని చెప్పేసి సరితని పిలుచుకున్నాను. ఒక్కరు తీసే పడితే చాలా కష్టం అండి. కానీ నాకు కజ్జికాయలు చేయటం చాలా కష్టం అండి. నాకు నిజంగానే పెద్దగా రావన్నమాట. సరే అని చెప్పేసి మాకు నంద్యాలలో జ్యోతి స్వరూప్ అని ఒక షాప్ ఉండిందండి. ఎక్కువ శాతం అక్కడే తీసుకొని వస్తూ ఉంటాను. ఆ అన్నయ్యని అడిగాను, అల్యూమినియంవి వచ్చాయమ్మా చూడండి ఏమన్నా ట్రై చేయండి నీకు వస్తాయేమో అని చెప్తే నేనైతే పెట్టానండి. పెట్టిన తర్వాత ఇందులో ఏమో పొడి వేసేసాను, కానీ నాకు ఎందుకో అంత పర్ఫెక్ట్గా అనిపించలేదండి. ఎప్పుడే కానీ కజ్జికాయలకు పొట్ట నిండా పిండి పోసేసి ఆ తర్వాత అల్లిన తర్వాత నూనెలు వేస్తే దానంతకు అదే తిరగాలండి. అలాగా కజ్జికాయలు చేసుకోవాలన్నమాట. మా సైడ్ అంతేనండి, ఒక్క కజ్జికాయ పెట్టుకొని తింటే కడుపు నిండిపోవాలి, అలాగా చేసుకోవాలి.
సరే, నాకైతే నిజంగా వీటిలో పెట్టి చేయడం రాదేమో, మీకేమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. సరే, ఇంకా రెండోసారి ఏం చేశానంటే అరచేతిలో పెట్టేసుకొని పిండి బాగా ఎక్కువ పెట్టేసుకొని ఈ విధంగా ఒత్తుతూ ఉన్నాను. నాకు తెలిసి అల్యూమినియం కన్నా చెక్కవి మేలేమో అనుకుంటున్నానండి. అవైతే చాలా బాగా చూశాను కొన్ని వీడియోస్లలో. ఇంకా ఇది మాత్రం కింద కొంచెం ఇదో కింది భాగంలో ఇట్లాగ పిండి వస్తుందండి. కానీ రాని వాళ్ళకైతే ఇది బెటరేనండి. పూర్ణ కజ్జికాయలకు కానీ చాలా బాగుంటుంది అనమాట. చక్కగా అన్నీ ఒకే సైజులో చేసుకోవచ్చు, ఈజీగా ఎవరైనా కూడా చేసి పెట్టొచ్చు అనమాట. సరే, ఇంకా సైడ్కి అన్న తర్వాత అనుకుంటూ ఉన్నాను, ఏదైనా కూడా మన పాత రకాలే మేలు. పెద్దవాళ్ళు కజ్జికాయలు అంటే పండగలకైతేనేమి పెళ్ళిళ్ళకైతేనేమి ఒక సందడిలాగా అందరు కూర్చొని ఒకరొకరు రేకులు పడుతుంటారు, ఇస్తుంటారు, కజ్జికాయలు చేస్తూ ఉంటారు, కాలుస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పగిలిపోతూ ఉంటాయి, కొన్ని పగిలిపోయిన వాటికి పిండి పెడుతూ ఉంటారు. భలే ఉంటుంది కదండి సందడి. నిజంగా ఆ మెమోరీస్ పల్లెటూర్లలోనేనండి, ఇక్కడ ఏమీ లేవు మన టౌన్లో కదా. సరే, దీంట్లో పిండి కొంచెం ఎక్కువగానే పోసాను కదా అని చెప్పేసి చుట్టూరు ఒత్తాను. ఇదైతే బాగానే వచ్చిందండి, పర్వాలేదన్నమాట. సరే, మీది నాకు ఈ టిప్స్ సరిగ్గా తెలియదు కదా, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే అత్తయ్యకి కజ్జికాయలంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా కూడా కొంచెం చేసి పెడదాము, నేర్చుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కజ్జికాయలు అయితే ఇలాగా చేస్తూ ఉన్నానండి. సరే, ఇంకా ఇవన్నీ వద్దబ్బా పంచాయతీ పాత రకం పోదామని చెప్పేసి ఇలాగ రేకు పట్టుకొని చూపిస్తూ ఉన్నానండి. ఇంకా సరిత అంటుంది, ఏమక్క మళ్ళీ పాత రకానికే వచ్చావా అంటే, అవును సరిత, ఇట్లాగా చేతిలో వేసేసుకొని అక్క అమ్మ వాళ్ళు ఒక వీడియోలో చూపించారండి, చాలా బాగా చేసింది అనమాట మా అక్క. అత్తమ్మ కూడా చాలా బాగా చేస్తుందండి. సరే, మనం ఎందుకు ట్రై చేయకూడదు, ఎప్పుడు ఒకరి మీద ఆధారపడకూడదండి, ఏదైనా కూడా నేర్చుకోవాలన్నమాట. సరే, ఇంకా ఇప్పుడైతే పిండి వేసేసాను. మనకి ఏంటంటే గాన రేకు పట్టిన తర్వాత తడి క్లాత్ మీద వేయాలండి, అప్పుడు చాలా చక్కగా అతుక్కుంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు చూడండి చూపిస్తూ ఉన్నాను, ఎంత బాగా అతికిస్తూ ఉన్నాను కదా. పర్వాలేదండి, సెవెంటీ పర్సెంట్ వరకు వస్తాయి. ఇంకా నెక్స్ట్ బాగా నేర్చుకొని మీకు కూడా ఇంకా ఇందులో ఏమైనా టిప్స్ ఉన్నాయేమో తెలుసుకొని చెప్తాను. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా అతికిచ్చాను కదా. ఏదైనా పని చేసినప్పుడు సక్సెస్ అయిందనుకో ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మీరు కూడా అంతే కదా, నేను కూడా అంతేనండి. ఇంకా సరే అంత అతికిచ్చాను కదా, అల్లడం అండి మన సైడు ఎక్కువగా మన రాయలసీమ సైడ్ ఈ విధంగానే అల్లుకుంటూ ఉంటారనమాట. కజ్జికాయలకు అదొక స్పెషల్ అండి. ఏదోలేండి నాకు వచ్చినట్టుగా అల్లేసాను, పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత ఇంకో కజ్జికాయ చేసి చూపిస్తూ ఉన్నాను చూడండి. అయితే ఈసారి ఓన్లీ అతకడం మాత్రమేనండి. బాగా నైస్గా ఉండాలి అంటే మనమేం అల్లాల్సిన అవసరం లేదండి, జస్ట్ అతికిస్తే సరిపోతుంది అనమాట. సో ఈరోజు ఎందుకో అంటే నేను కొత్తగా చేస్తూ ఉన్నాను కదా, నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇప్పుడు చూడండి, మనం అతికేటప్పుడు బొటన వేలుతో పిండిని ఒత్తుకుంటూ అంటే గాన మూడు వేలు అండి, బొటన వేలు, చూపుడు వేలు, మూడో వేలుతో ఇట్లాగా అతికించుకుంటూ వస్తే చక్కగా ఇలాగ వస్తాయండి. చాలా ఈజీ అన్నమాట. ఇంకా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే ఈ కజ్జికాయలు కాల్చుకోవాలండి. ఇవి కూడా పూర్తి ఎర్రగా కాల్చకూడదండి, జస్ట్ కొంచెం ఎర్రడాలుగా అవుతున్నాయి అనంగా మనం తీసేసుకోవాలి. చూడండి కజ్జికాయలు వేయంగానే తిరుగుతూ ఉన్నాయి కదా. సో ఇలాగా చేసుకోవాలన్నమాట. మా సైడ్ అయితే ఇంకా పొట్ట నిండా పిండి పోసేస్తారండి, అవి కజ్జికాయలు అంటారు. ఇట్లా లొట్ట లొట్టగా చేయకూడదు, లొట్ట కజ్జికాయలు వేరు అని చెప్తారనమాట. సరే నాకు వచ్చినట్టుగా నేనైతే చేశాను, నాకు పర్ఫెక్ట్గా వచ్చింది అనుకున్నాను కాబట్టి ఈ వీడియో మీకు షేర్ చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. చాలామందికి కజ్జికాయలు వచ్చు, ఎంతమందికి రావు, నాలాగా ఇంకా ఫస్టే ట్రై చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే అన్నీ తీసుకొని వచ్చానన్నమాట. మనము అమ్మవారికి తీసుకుపోయేటట్టుగా కొంచెమే నేను తయారు చేశానండి. ఎందుకంటే మనం ఇంటికి వచ్చిన తర్వాత ఒక పదిండ్లకో ఐదిండ్లకో అలాగా పంచితే మంచిదన్నమాట. సరే రెండు రకాలు తయారు చేసేసాను, ఇంక ఇలాగ పెట్టేశాను. ఇంకా pallichikki కూడా ఒక బాక్సులో అమ్మవారికి సర్దేసుకున్నాను. ఇంకా కజ్జికాయలు చూపిస్తూ ఉన్నానండి, చాలా బాగా వచ్చాయి కదా. ఇంకా ఆ తర్వాత మామూలుగా నేను అమ్మవారికి సారె తీసుకుపోయింది మాత్రం శనివారం అండి. అంటే పన్నెండో తేదో ఏమో అలాగా వెళ్ళానన్నమాట. సరే ఇంకా ఆ రోజు శనివారము మనము కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి కూడా టెంకాయ కొడితే మంచిది కదా. ఉదయం అయితే ఓన్లీ ఒక పూజ మాత్రమే చేశానండి. సాయంత్రం మళ్ళీ అందరం నేను, సరిత, ప్రమీల ముగ్గురం మాత్రం రెడీ అయిపోదామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే గడపను అలంకరించుకున్నాను. ఆ తర్వాత ముగ్గు వేస్తూ ఉన్నానండి. కొంచెం ముగ్గులు బాగానే వచ్చులేండి, చాలా బాగా కుదిరింది కదా. ఇంకా ఆ తర్వాత టెంకాయ అన్ని రెడీగా పెట్టేసుకొని టెంకాయ కూడా కొట్టేశానండి. మనం చేసినటువంటి ప్రసాదాలు కూడా అక్కడ పెట్టాను. శనగపిండి కార్యాలు సరితనే చేసిందండి. సరే అమ్మవారికి ఏవేవి తీసుకొని పోవాలో ఒకసారి మీకు కూడా చూపిస్తే, వీడియో షేర్ చేస్తే మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఒకవేళ ఆషాఢ మాసం అయిపోవచ్చింది, నెక్స్ట్ ఇయర్ అయినా కూడా తీసుకొని వెళ్తారని చెప్పేసి ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. ఇంకా అమ్మవారికి ఏవేవి తీసుకొని వెళ్ళాలి అంటే చీర, అలాగే జాకెట్ పీసులు, ఇంకా వాటితో పాటుగా బియ్యము, బియ్యంలో పసుపు కొమ్మలు, తాంబూలము, ఖర్జూరాలు, బెల్లము, కొబ్బరి గిన్నెలు, అలాగే ఇంకో కవర్లో తాంబూలము, అలాగే గాజులు, ఊదిబత్తీలు, ఇలాగ ఒక్కలు ఇట్లాగా అన్ని పెట్టుకున్నాను. ఇంకా అలాగే పసుపు కుంకుమ ఒక రెండు ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నానండి, హాఫ్ కిలో హాఫ్ కిలో. ఇంకా వాటితో పాటుగా మూడు రకాల విత్తనం పళ్ళు, అలాగే కుంకుమ పసుపు ఒక రెండు బాక్సులలో పోసుకొని వెళ్ళాలండి.
అలాగే రెండు రకాల స్వీట్లు, ఒక కార.
ఇంకా వాటితో పాటుగా టెంకాయ, అలాగే తాంబానాలు కంపల్సరిగా తీసుకొని వెళ్ళాలండి. మనం ఏంటంటే కానీ అక్కడ తాంబానాలు ఇచ్చేవాళ్ళు ఇంత ముందుకు, ఇప్పుడు ఇవ్వట్లేదన్నమాట, మిస్ అవుతున్నాయి అని చెప్పేసి మన ఇంటి నుంచి ఒక మూడు తాంబాణాలు తీసుకొని వెళ్ళాలి. అలాగే మన దగ్గర అనుకూలంలో గోరెంటాకు ఉంటే గోరెంటాకు కూడా తీసుకొని వెళ్ళొచ్చు.
అలాగే మామూలుగా ఆషాఢ మాసంలో సారె సెట్ అంటే అక్కడే గుడి దగ్గర ఇస్తారండి.
ఇంకా వాటితో పాటుగా ఒక పూలదండ, అలాగే మూడు మూరల పూలు ఇలాగ పెట్టేసుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా అందరం రెడీ అయ్యి, అలాగే మా మరిది గారు నేను వదిలేసి వస్తాను వదిన అని చెప్తే సరే అని చెప్పేసి అందరం కలిసి ఇలాగ వెళ్తూ ఉన్నాము. సో అయితే అమ్మవారి దగ్గర మనకు వీడియోస్ అంటూ ఏవి తీసుకొనియరు. ఇక్కడి నుంచే మనం అమ్మవారి గురించి తెలుసుకుందామండి. ప్రపంచంలో రెండవ స్థానంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ జగజ్జనని అమ్మవారు మా నంద్యాలలో వెలిసి ఉండటం మాకు చాలా సంతోషకరం అండి. నిజంగా ఈ అదృష్టం మాకు లభించినందుకు శతకోటి వందనాలండి. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో అమ్మవారికి ఈ విధంగా చీర సార తీసుకొని వస్తూ ఉన్నారు. వార్షికోత్సవాలప్పుడైతేనేమి, నవరాత్రులప్పుడైతేనేమి చాలా బాగా జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ గుడి ప్రాంగణం అంతా ఒకసారి ఇలాగా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడికి జనాలు రావటానికి కొంచెం ఇరుకుగానే ఉన్నా మనకు మొదట్లోనే దిగేసి మనం చక్కగా నడుచుకుంటూ లోపలికి రావచ్చు. మెయిన్గా ఏంటంటే గాన ఇక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ అండి. మనము తిలకమే పెట్టుకోవాలి, అలాగే జడ కూడా వదులుకోకూడదు, కింద మొట్టలాగా కట్టుకోవాలి, అలాగే కాళ్ళకు పసుపు పెట్టేసుకొని చక్కగా గాజులు వేసేసుకొని సాంప్రదాయమైనటువంటి దుస్తులు వేసుకోవాలండి.
ఇంకా ఇక్కడ గుడిలో అయితే పేద ధనిక ఇట్లాంటివన్నీ ఏవి ఉండవండి. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మెయిన్గా ఈ గుడిలో స్పెషల్ అంటే రావుకాల పూజలండి. ఎంతెంత దూరం నుంచో వచ్చి చేసుకుంటూ ఉంటారు. అమావాస్యకి, పౌర్ణమికి, అలాగే వారాలు సోమవారం, మంగళవారం అలాగా ఏ రోజుకు తగ్గట్టుగా ఆ రోజు టైమింగ్స్లలో రావుకాల పూజలు చాలా బాగా చేస్తారండి. ఇంకా అలాగనే కుంకుమార్చన మొత్తం ఇక్కడ చేసే అర్చనలు కానీ ఏవైనా పూజలు కానీ ఫ్రీగానే ఉంటాయండి.
అయితే అమ్మవారిని ఎత్తుకొని ఒక ఆవిడ ఇక్కడ కనపచ్చిందండి. ఎక్కడికి వెళ్తున్నారమ్మా ఏంటి అంటే, మేము రేపు ఊర్లో వాళ్ళందరము బిల్లలాపురం వాళ్ళమండి. ఇలాగ అమ్మవారిని మేము తెచ్చినటువంటి చీర ఇచ్చి కట్టించుకొని తీసుకొని వెళ్తూ ఉన్నాము. మేము ఇంటి దగ్గర నుంచి చీర సారెతో అమ్మవారిని ఎత్తుకొని మేము వస్తామండి మరుసటి రోజు అని చెప్తూ ఉన్నారు. సో చాలా సంతోషం అనిపించిందండి. మేము లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఫస్ట్ ఏం చేస్తామంటే చీర కొలిపించుకుంటామండి. కరెక్ట్గా పొడవు ఉందా లేదా అని చూస్తారు. చీర కూడా పలచగా ఉండకూడదండి. మనం చెయ్యి పెడితే చెయ్యి కనపడకుండా ఉండేటటువంటి శారీస్ తీసుకోవాలి. కొలిచిన తర్వాత మనకు ఒక టోకెన్ ఇస్తారు, అక్కడ కూర్చోవాలండి. అక్కడ మనకు అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఈ నంబర్ నుంచి ఈ నంబర్ వాళ్ళు రండి, అమ్మవారికి చీర కట్టించుకోండి అని చెప్తూ ఉంటారనమాట. సో కట్టించుకున్న తర్వాత ఒడిలో అమ్మవారిని కూర్చోబెట్టుకున్న తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎంత బాగా అమ్మవారు ఒడిలో కూర్చున్నారని చెప్పేసి కాసేపు కూర్చోబెట్టుకొని ఇట్లాగా చూస్తూ ఉంటేనే ఒకలాంటి అనుభూతి అండి. నిజంగా ఇక్కడ చాలా మహిమ ఉందండి. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మహబూబ్ నగర్ నుంచి కర్ణాటక సైడ్ వాళ్ళు ఉదయం వచ్చారంట. అక్క మీరు ఎప్పుడు వచ్చారంటే మేము ఉదయం వచ్చామమ్మ. అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ కుంకుమార్చన చేయించుకోవాలి. మనకు ఇట్లాగా స్పెషల్ దినాలలో మనకు లోపలికి అలా ఉంటుందండి. అమ్మవారి దగ్గరే కూర్చొని చక్కగా అమ్మవారిని చూసుకుంటా కుంకుమార్చన చేస్తూ ఉంటే
ఎంత బాగా ఉంటుందంటే అమ్మవారిని చూస్తూ ఉంటేనే ఒక చిరునవ్వు అండి, అంత బాగా ఉన్నారనమాట. అసలు ఎవరైనా తెలియని వాళ్ళు, ఏదైనా బాధపడుతున్నా కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కానీ, ఏదైనానండి మన మనసులో అనుకున్నటువంటి కోరిక నెరవేర్చే తల్లి శ్రీ జగజ్జనని అమ్మవారు. తప్పకుండా రండి. ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరమైనా మీ శక్తి కొద్దీ ఈ విధంగా చీర సారె తెచ్చుకోండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరామండి. కరెక్ట్గా నాలుగున్నర ఐదుకి అలాగా వెళ్ళాము. సో తొమ్మిదిన్నరకి ఇంటికి వచ్చామండి. అప్పుడు ఇంకా వచ్చిన తర్వాత వెంటనే అమ్మవారి దగ్గర మనం పెట్టాం కదండి స్వీట్స్, ఆ స్వీట్స్ అన్నింటినీ రెండు రకాల స్వీట్స్, కొంచెం కారాలు, పసుపు, కుంకుమ అన్నీ కట్టి ఈ విధంగా ఒక ఐదు ఇండ్లకి ఇస్తే మనకు చాలా మంచిదండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Have a nice day.